కుసుమకుమారి, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్గా జీజీహెచ్లో వర్క్ చేస్తున్నామండి. మాకు 14 ఇయర్స్ నుండి రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది లేదండి. మేము కాంట్రాక్ట్ కింద కోవిడ్లో కూడా మేము ఎంతగానో ప్రాణాలు తెగించి సేవలు చేసామండి రోగులకి. కోవిడ్ టైంలో అయితే కిట్లు వేసుకుని డ్యూటీలు చేస్తుంటే ఎంత విలవిల్లాడిపోయామో మాకు తెలుసండి. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో మాకు మా కాంట్రాక్ట్ వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం రెగ్యులర్ చేసిద్దని ప్రాణాలకు తెగించి కూడా ఒక్కొక్క స్టాఫ్ నర్సు వాళ్ళ అమ్మానాన్నలకి ఇక్కడ డ్యూటీలు చేసి ఇంటికి వెళ్తే ప్రతి ఒక్కరికి కోవిడ్ వచ్చేదండి. అయినా కానీ కోవిడ్ వచ్చినా కానీ వాళ్ళ ఇళ్లలో పెట్టుకుని, ఎందుకంటే అప్పుడు బయటకు వచ్చే పరిస్థితి లేని పరిస్థితి అండి ఫస్ట్ సెకండ్ వేవ్ అప్పుడు కోవిడ్లో. కానీ మాకు ఇప్పుడు ఎంత అన్యాయం జరుగుతుందంటే గత ప్రభుత్వంలో సీఎం సారు జగన్ సార్ ఉన్నప్పుడు కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్కి ట్రైనింగ్ ఇచ్చేసి ఈ సచివాలయం పోస్టులకి 2 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళని స్టాఫ్ నర్సులుగా ప్రమోట్ చేస్తున్నానని జీవో ఒకటి విడుదల చేశారండి. అప్పటి నుండి కూడా మేము పోరాడుతూనే ఉండామండి. ఎందుకంటే మాకు 14 ఇయర్స్ నుండి కూడా మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు. జిఎన్ఎంస్కి ఇవ్వటం ఏంటి, జిఎన్ఎంస్కి ఇవ్వటం ఏంటి అని చెప్పి మేము అడిగితే కొంతమంది అధికారులు అయితే అన్నారు వాళ్ళకి జిఎన్ పోస్టులు ఇవ్వము, వాళ్ళకి సంబంధించి మేము ఏదో ఒకటి దాని కింద మేము తీసుకుంటామని చెప్పి మాకు చెప్పుకుంటా వచ్చారండి. అయితే నిన్నటి 115 జీవో అనేది ఈ 2115 పోస్టుల్ని ట్రైనింగ్ చేసిన ఏఎన్ఎంస్కి ఇస్తున్నామని చెప్పి ఒక జీవో విడుదల చేశారండి. ఇది ఎంతవరకు అండి? ఎందుకంటే ఒక స్టాఫ్ నర్స్ చదవాలంటే బైపీసీ అయిపోయిన తర్వాత 3.5 ఇయర్స్ కోర్స్ చేసి వచ్చామండి మేము. బీఎస్సీ నర్సింగ్ అయితే 4.5 ఇయర్స్, ఎంఎస్సీ నర్సింగ్ అయితే బీఎస్సీ నర్సింగ్ అయిపోయిన తర్వాత 2 సంవత్సరాలు మళ్ళీ ట్రైనింగ్ చేసి మళ్ళీ 2 ఇయర్స్ చదివిన వాళ్ళు కూడా కాంట్రాక్ట్లో చేస్తాం. మేము ఎంతగానో రెగ్యులర్ నోటిఫికేషన్ ఎదురు చూస్తున్న తరుణంలో మాకు ఎంత అన్యాయం జరుగుతుందంటే ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. గత ప్రభుత్వం రాకముందు కూడా మేము వెళ్ళి అందరినీ కలిసామండి. అమ్మ మా ప్రభుత్వం వచ్చినాక మీ కాంట్రాక్ట్ వాళ్ళకి మేము రెగ్యులర్ చేస్తామని చెప్పి చెప్పారండి. ఇక ఈ ప్రభుత్వం మారినాక కొత్త గవర్నమెంట్ వచ్చినాక కూడా మేము సీఎం సార్ని కూడా కలిసామండి. నారా చంద్రబాబు నాయుడు సార్ని, పవన్ కళ్యాణ్ సార్ని, అందరినీ, లోకేష్ సార్ని కలిసినప్పుడు వాళ్ళు అంటున్నారు మీకు మేము న్యాయం చేస్తామమ్మా, మేము మీ అధికారులతో మాట్లాడతాం, న్యాయం చేస్తామంటున్నప్పుడు మేము ఎంతగానో ఎదురు చూస్తున్నామండి. ఎందుకంటే కాంట్రాక్టర్లను రెగ్యులర్ చేస్తాం మా కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేయాలండి. జీవో నెంబర్ 115ని ఆపివేయాలండి తక్షణమే. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాల నుండి రెగ్యులర్ నోటిఫికేషన్ లేకుండా మా ప్రాణాలు తెగించి మేము సేవ చేసి మేము ఉంటున్నామండి. మాకు వెంటనే న్యాయం జరగాలండి. జీవో నెంబర్ 115 ఏఎన్ఎంస్కి ట్రైనింగ్ ఇచ్చారండి. 2 years training ఇచ్చి వాళ్ళని జీవో నెంబర్ 115 కింద ఈ 2015 పోస్టులను 2115 పోస్టులు ఉన్నాయండి, వాళ్ళకి మేము ఇస్తున్నామని చెప్పి నిన్నే జీవో నెంబర్ 115ని రిలీజ్ చేశారండి. ఆ జీవో నెంబర్ 115 అనేది వెంటనే రద్దు చేయాలండి. ఎందుకంటే సంవత్సరాల తరబడి కాంట్రాక్ట్లో చేస్తున్న మేము ఉన్నామండి. వాళ్ళు 10th class అయిపోయిన తర్వాత 1.5 years చదివి వాళ్ళు ట్రైనింగ్లకు వచ్చారండి. మేము 3.5 years, 4.5 years MSc nursing చేసి కూడా 14 సంవత్సరాల నుండి కాంట్రాక్ట్లో చేస్తూ ఉండామండి. ఇంతవరకు మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ లేదు, కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేసిన ఇది లేదు. మన గత ప్రభుత్వంలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు రెగ్యులర్ చేస్తున్నామని ఒక జీవో పెట్టారండి. 2014 ముందు అని చెప్పారండి. 2014 ముందు ఒక స్టాఫ్ నర్సు కూడా మాకు రెగ్యులర్ కాలేదండి. ఆ 2014 ముందు కూడా ఏఎన్ఎంస్ అయిపోయారండి. మాకు ఎంత అన్యాయం జరిగిందంటే ఇప్పుడు మేము 9-10 సంవత్సరాల నుండి కూడా కాంట్రాక్ట్లో చేస్తా ఇన్ ఫ్యూచర్లో మాకు రెగ్యులర్ చేస్తారు, ప్రతి ప్రభుత్వం మాకు రెగ్యులర్ చేసిద్దని మేము ఎంతగానో ఎదురు చూస్తున్నామండి. ప్రతి ఒక్క ఎమ్మెల్యేని ఎంపీని కలిసి కూడా మేము కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా మా రిప్రజెంటేషన్ ఇస్తానే ఉండామండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పై అధికారులతో మాట్లాడతామమ్మా, మీ కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులకి మేము అన్యాయం చేయమని చెప్తున్నప్పుడు మేము ఎంతగానో ఆస్త ఎదురు చూస్తున్నాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా మాకు రెగ్యులర్ జరిగిద్ది, రెగ్యులర్ అవుతాము మేమని ఆస్త ఎదురు చూస్తున్నప్పుడు ఈ జీవో నెంబర్ 115 అని ఇచ్చి ఇప్పుడు కొత్తగా వాళ్ళని రెగ్యులర్ నోటిఫికేషన్లో మేము ఇస్తున్నాము, పోస్టులు భర్తీ చేస్తున్నామని చెప్పి వదిలేరండి. తక్షణమే ఈ జీవో నెంబర్ 115 అనేది రద్దు చేయాలండి.
నా పేరు కరుణ అండి. నేను కాంట్రాక్ట్ స్టాఫ్ జీజీహెచ్లో చేస్తున్నాను. నాది ఒక్కటే డిమాండ్, మేము ఎందుకు చేస్తున్నాం అనేది ప్రభుత్వానికి తెలియాలని మా బాధ మేము చేస్తున్నాము. నిన్న జీవో నంబర్ 115 అనేది తీసుకొచ్చారు. అది ఏఎన్ఎంస్కి జిఎన్ఎం వాళ్ళతోటి అర్హత ఉంది అని పోస్టింగ్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? అసలు నాది ఒకటే క్వశ్చన్ గవర్నమెంట్కి, అన్ని సర్వీసెస్లో పర్మనెంట్ ఉన్నప్పుడు మెడికల్ ఎమర్జెన్సీ సర్వీసెస్లో రెగ్యులర్ పోస్ట్ ఎందుకు తీయరు? ఏంటి ఆ దౌర్భాగ్యం? మాకు ఫైర్ సర్వీస్లో ఉంది రెగ్యులర్, పోలీసులకు ఉంది రెగ్యులర్ నోటిఫికేషన్, మెడికల్ ఎమర్జెన్సీగా మేము సర్వీస్ చేస్తుంటే మాకెందుకు రెగ్యులర్ నోటిఫికేషన్స్ లేవు? ఏఎన్ఎంస్ని మా దాంట్లో భర్తీ చేయడానికి వీల్లేదు. వెంటనే జీవో నెంబర్ 115ని రద్దు చేయాలి. Thank you.
కూడా ఎమర్జెన్సీ సర్వీసెస్ని పక్కన పెట్టి ఇవాళ ఎందుకు వచ్చాము అంటే మా బాధని మీ దాకా రావాలని మేము బయటకు వచ్చామండి. ఇవాళ ఈవెన్ 10th class చదివిన వాళ్ళకే ఇంటర్మీడియట్ పోస్టింగ్ మనం పంపిస్తాం ఇంటర్కి. అలాంటిది 18 నెలలు వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి 3.5 సంవత్సరాల విద్యని 2 సంవత్సరాల వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ చేస్తున్నామని నోటిఫికేషన్ ఇస్తే ఇన్ని వేల మంది ఏమవుతున్నట్టు? ఇంకా ఏం చెప్తున్నారంటే చాలా పోస్టులు ఉన్నాయి, చాలా మంది ఏఎన్ఎంస్ ఉన్నారు, అందుకని వాళ్ళని ఇందులో భర్తీ చేస్తున్నామని చెప్పారు. అదే చాలా మంది జిఎన్ఎం బిఎస్సి అయిన వాళ్ళు బయట చాలా మంది ఉన్నారండి. క్వాలిఫైడ్ పీపుల్స్ని తీసుకొని క్వాలిఫైడ్ ట్రీట్మెంట్ ప్రజలకి మీరు అందిస్తారని మేము మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. మేము ఎంతో ఆవేదన చెందుతున్నామండి. అక్కడ ఒక పక్క ఫ్లడ్స్ జరుగుతున్నా కూడా మేము రోడ్డు ఎందుకు ఎక్కాము అంటే, అంత ఫ్లడ్స్ జరుగుతున్నా కూడా మీరు ఆ జీవోని పాస్ చేశారు. నిన్న కాక మొన్న 4వ తారీఖు 115 జీవోతో వాళ్ళని పోస్టులు ఇస్తున్నట్టు వాళ్ళని పాస్ చేసేసారు. అందువల్ల మేము ఇవాళ మా బాధను వ్యక్తపరచడానికి మేము మా విధులన్నీ కూడా బహిష్కరించి బయటకు వచ్చాము. మీరు కానీ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోకపోతే మేమందరం కూడా చాలా ఖచ్చితంగా అందరం రోడ్డు ఎక్కుతామండి. ఆ తర్వాత గవర్నమెంట్ మమ్మల్ని ఎన్ని ప్రలోభాలకు ఇది చేసినా కూడా మేము లొంగము. మా బాధని అర్థం చేసుకోవాలి. ఏఎన్ఎంస్ కాదు, క్వాలిఫైడ్ పీపుల్స్తో ప్రజలకి మంచి వైద్యం అందించాలి. అది మీరు గమనించాలి. ముఖ్యమైన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎంతో ఎంతో జ్ఞానం కలిగిన వారు, ఎప్పటి నుంచో సీనియర్గా ఉన్నారు. మీరు అన్నీ కూడా కూలంకుషంగా పరీక్షించి ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి, క్వాలిఫైడ్ వాళ్ళకి ఇవ్వాలా లేదంటే ట్రైనింగ్తో వచ్చిన వాళ్ళకి ఒక పొజిషన్ ఇవ్వాలన్నది ఆలోచించండి. మా పోస్టులకి న్యాయం చేయండి. మా పోస్టులో మేము మాత్రమే భర్తీ చేయాలి. నర్సింగ్ వ్యవస్థని చదివి మేము వచ్చిన వాళ్ళని మాత్రమే భర్తీ చేయాలని, మా పోస్టులో మమ్మల్ని మాత్రమే విధించాలని బ్రతిమలాడుకుంటున్నాం. Thank you so much.